నమస్కారం అండి. మనమిప్పుడు కె రాజేశ్వరి గారు వ్రాసిన అమ్మాయికో ఉత్తరం అనే కథను విందామా? అమ్మా, నాన్నగారి సంవత్సరికం కూడా అయిపోయిందిగా, ఇప్పుడైనా మాతో పాటు వస్తావా అమ్మా? ఏంటమ్మా ఏం మాట్లాడవు, ఇంకా దేని గురించి నీ ఆలోచన? ఏం చెబుతుందోనని ఆత్రంగా తల్లి మొహంలోకి చూశాడు అవినాష్. ఇప్పటికిప్పుడంటే ఎలారా, పొలం కౌలు గురించి మాట్లాడాలి, ఉన్న ఫలంగా ఇల్లు ఇలా వదిలేస్తే ఎలా? అనవసరమైనవి వదిలించి అవసరమైన సామానంతా ఓ గదిలో సర్ది మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉంటున్నారన్న ధైర్యం ఉంటుంది. మౌనంగా ఉన్న కోడల వైపు చూస్తూ అంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా, నాకు ఎక్కువ రోజులు లీవ్ పెట్టడానికి కూడా కుదరదు, మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. సర్లేరా, నువ్వంతగా చెప్పాలా, నీ దగ్గరకు కాక నేను ఎక్కడికి పోతాను చెప్పు అంటూ మురిపెంగా కొడుకు వైపు చూసింది రుక్మిణమ్మ. వాసుదేవరావు రుక్మిణమ్మ దంపతులకి ఒక కొడుకు ఒక కూతురు. ఉన్న కొద్దిపాటి పొలంతో పాటు మరికొంత పొలం కౌలుకు తీసుకుని ఎంతో కష్టనష్టాల కోర్చి కొడుకుని ఎంటెక్, కూతుర్ని డిగ్రీ వరకు చదివించారు. డిగ్రీ కాగానే కూతురి అందాన్ని చూసి అవినాష్ ఫ్రెండ్ రేవంత్ ఇష్టపడి మరీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంతో ఓ ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం రాగానే ఓ ధనవంతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి 5 అంకెల్లో జీతం రావటం, వాళ్ళు జీవితంలో బాగా సెటిల్ అయ్యి పిల్లా పాపలతో సంతోషంగా గడపటం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. వాళ్ళ సంతోషం చూసి విధికి కన్నుకుట్టిందేమో మెట్ల మీద నుంచి జారిపడి తలకి బలంగా దెబ్బ తగలటంతో వాసుదేవరావుని హాస్పిటల్కి తీసుకువెళ్లేలోపే మరణించాడు. తనని ఒంటరిదాన్ని చేసి భర్త అంత హఠాత్తుగా దూరమవటాన్ని తట్టుకోలేకపోయింది రుక్మిణమ్మ. కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు అవినాష్. ఒక్కదానివి ఇక్కడెందుకమ్మా, మాతో పాటు వచ్చేయి అని ఎన్నోసార్లు బతిమాలాడు. ఇప్పుడు నాకెక్కడికి రావాలని లేదురా, కొద్ది రోజులు ఆగాక చూద్దాంలే అంది. ఆ తర్వాత సంవత్సరికం కానీ అంది. అందుకనే సంవత్సరికం కాగానే తల్లిని తనతో తీసుకువెళ్ళాలని అడిగాడు. అమ్మా, అన్నయ్యతో చెన్నై వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడొస్తావో ఏమో, నాన్నున్నప్పుడు ఇద్దరూ కలిసి రావడమే. నువ్వు మా ఇంటికి వచ్చి కూడా ఏడాదిన్నర దాటిపోయింది. పిల్లలు నిన్ను మరీ మరీ అడుగుతున్నారు, ఓసారి రామ్మా ఇంటికి అంటూ ఫోన్ చేసింది కూతురు తనూజ.
తనూజ ఫోన్ చేసి పదే పదే అడగటంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళుతుంటే వాళ్లతో పాటు బయలుదేరింది రుక్మిణమ్మ. అల్లుడు స్టేషన్కొచ్చి ఇంటికి తీసుకువెళ్ళాడు. బాగున్నారా వదినగారు అంటూ పలకరించిన వియ్యపురాలు దుర్గమ్మని చూసి విస్తుపోయింది రుక్మిణమ్మ. నిండుగా పుష్టిగా ఉండే దుర్గమ్మగారేనా ఇంతలా చిక్కిపోయారు? ఎలా ఉండే ఆమె ఇలా అయ్యారేంటి అనుకుంటూ బాగున్నాను వదినగారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది. అమ్మమ్మ అంటూ పరుగున వచ్చిన మనవణ్ణి మనవరాల్ని చూసి, ఉండండర్రా, రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను కదా, స్నానం చేసి వస్తాను అంటూ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి పిల్లలతో కబుర్లు చెబుతూ టిఫిన్ తిని కాఫీ తాగుతూ దుర్గమ్మనే గమనించసాగింది. ఇల్లు ఊడ్చి తుడవటం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం, కూరలు తరిగిచ్చి అంట్లన్నీ తోమి తుడిచి సర్ది పెట్టడం దగ్గర నుండి అన్ని పనులు చేస్తున్న దుర్గమ్మని చూసి, అదేమిటి వదిన గారు ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు, మాణిక్యం రావటం లేదా ఆశ్చర్యంగా అడిగింది రుక్మిణమ్మ. లేదమ్మా, మానేసింది అంది తనూజ. కూతురి సమాధానం విని, ఎందుకు మానేసింది? ఎన్నో ఏళ్లుగా సొంత మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అంది. ఒంట్లో బాగుండటం లేదని 2 నెలల నుండి రావటం లేదు. మరి ఇంకెవరినైనా పనికి పెట్టుకోలేకపోయావా? ఏదో ఒకరోజో 2 రోజులు అయితే ఎలాగో చేసుకోవచ్చు, కానీ రోజు ఇంట్లో పనంతా చేయాలంటే మాటలా. అందులోనూ మీ ఇల్లు చాలా పెద్దది, పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతుంటారు. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కదా. చాలామందిని అడిగి చూశాను, ఎవ్వరూ దొరకటం లేదమ్మా. పనివాళ్ళున్నా లేకపోయినా మన పని మనకు తప్పదు కదమ్మా అని నవ్వింది తనూజ. తనేదైనా పని అందుకోబోతే కూతురుతో పాటు దుర్గమ్మ కూడా అడ్డుపడి చేయనివ్వడం లేదు. ఓ రోజు సాయంత్రం దుర్గమ్మ పెరట్లో మొక్కలకి నీళ్లు పోయడం చూసి తల్లి పక్కన చేరింది తనూజ. అమ్మా, మీ అల్లుడు ఈవిడ గారిని ఇక్కడికి శాశ్వతంగా తీసుకొచ్చేశాడు. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంత బాగుండటం లేదు కదా, ఒక్కదానివి అక్కడ ఎందుకు అని తీసుకొచ్చి దిగబెట్టాడు. ఆయన గారికే పగలంతా ఏసీ గదిలో ఆఫీసులో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలా ఈవిడ గారిని భరించాల్సింది నేనేగా. ఇక్కడ నేనేదో ఓపిగ్గా ఉండి అందరికీ చాకరీ చేసేదానిలా కనిపిస్తున్నానేమో. అందుకే నాకు ఒళ్ళు మండి కావాలనే మాణిక్యాన్ని మానిపించాను. మా అత్తగారికి తను స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేసే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తను చేసుకుంటుంది, కొన్నాళ్ల పాటు రావద్దు, అంతగా అవసరమైతే నేనే కబురు చేస్తాలే అని చెప్పాను. ఇక నుండి ఈవిడ గారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా.
ఈవిడ గారికి ఇన్ని జరిపి మళ్ళీ పని మనిషికి అంతంత జీతాలు ఇవ్వడం ఎందుకు? వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు పని మనిషి లేకుండా ఇంట్లో పనంతా తనొక్కతే చేసుకోలేదా ఏంటి? అక్కడ చేసినట్టే ఇక్కడ చేస్తుంది, అంతే కదమ్మా. కూతురి మాటలకి కళ్ళు పెద్దవి చేసుకుని విస్తుపోయి చూసింది రుక్మిణమ్మ. అమ్మా, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలిద్దరి పేరున ఇక్కడ 2 ఫ్లాట్లు తీసుకున్నాడు ఈయన. ఇల్లు కూడా బేరం పెట్టాము, దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బును పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్ వేయాలనుకుంటున్నాం. అన్నట్టు మరిచాను, అన్నయ్య కూడా నిన్ను చెన్నై తీసుకువెళ్ళాక మన ఊళ్ళో ఉన్న ఇల్లు పొలము అమ్మాలని అంటున్నాడు. ఒకవేళ అవి కానీ అమ్మటం జరిగితే నాకు కూడా వాటా ఇవ్వాలి, ముందే చెప్తున్నాను, ఇవ్వకపోతే ఊరుకోను. వాడికి ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం అంది. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేవేవి బుర్రలోకి ఎక్కటం లేదు. ఏదో ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయింది. మర్నాడు సాయంత్రం తనూజ ఫ్రెండ్స్ కాబోలు ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడతలు పెట్టి ఎవరి గదుల్లో వాళ్ళవి సర్దడానికని హాల్లో నుండి బెడ్రూంలోకి వెళ్ళింది దుర్గమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళల్లో ఒక ఆమె వెళుతూ వెళుతూ మొక్కలకి పాదులు చేసి నీళ్లు పెడుతున్న దుర్గమ్మను చూసి, మీ పని మనిషి అన్ని పనులు ఎంతో చక్కగా బాధ్యతగా చేస్తుందే, మాకు కూడా ఎవరైనా దొరుకుతారేమో కాస్త కనుక్కో అంది. తనూజ ఆ మాటలు విననట్లే వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేటు వరకు సాగనంపింది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురు పడొద్దని చిలక చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్పినా ఈవిడింతే. చూసిన వాళ్ళంతా పని మనిషా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాను, ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ గారిని అంటూ దుర్గమ్మ స్నానానికి వెళ్ళడం చూసి తల్లి ముందు విసుక్కుంది తనూజ. ఇంట్లో ఇంతకు ముందున్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా కనిపించింది రుక్మిణమ్మకి. ఓ వారం 10 రోజులు మనవడు మనవరాలతో సరదాగా గడపాలని వచ్చిందల్లా ఐదో రోజే తిరుగు ప్రయాణమైంది. 10 రోజుల తర్వాత కూతురుకు ఓ ఉత్తరం రాసింది. అమ్మా తనూజ, అన్నయ్యతో చెన్నైకి రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా, ఎందుకని అని నువ్వు నన్ను ఎన్నిసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడు ఇలా నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మారిపోయావు అనిపిస్తోంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావడం లేదు.
చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకుని తిని తినక ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఇంత వాడించేసింది మీ అత్తగారు. వయసుడిగి శక్తి నశించి ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెను నువ్వెంత బాధ పెడుతున్నావో నీకేమైనా అర్థమవుతోందా? తిండి తిప్పలు బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా అన్నావే. ఆమె కూడా ఇంచుమించుగా నా వయసుదే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాం చెప్పు? ఆమె తినే ఆ 4 మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తినగా మిగిలిపోయినంత లేదు ఆమె తినే తిండి. రేపేదైనా నా పరిస్థితి బాగాలేక నీ దగ్గర ఉండాల్సి వస్తే నా గురించి కూడా ఇలాగే అనుకుంటావా అమ్మా? ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవడానికి ఏవో 4 సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్ళకి పట్టు పీతాంబరాలు అవసరం లేదు కదా. ఆమెకి కొనే చీరలన్నీ కలిపినా నువ్వు కొనుక్కునే ఒక్క చీర ఖరీదు కూడా ఉండదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చంతా చూసినా మీరు మీ పిల్లలు ఒక్కరోజు సినిమా చూసి రెస్టారెంట్లో భోజనం చేసినంత కూడా అవదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా తినకుండా 25 ఏళ్లు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకోబట్టే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను నీ పిల్లల్ని ఏసీ గదుల్లో ఉంచి ఏసీ కార్లలో తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పనే తను చేసుకోలేక కన్నబిడ్డ దగ్గరకు వస్తే ఇంటిల్లిపాది అందరి పనులు చేయిస్తున్నావే, అది పని మనిషిని మాన్పించి మరి ఎంత దారుణం. తను రాకముందు నీకు ఇంటి పనికొకరు వంట పనికొకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నువ్వే నీ ఇంట్లో పని చేసుకోలేక ఇద్దరు పనివాళ్ళని పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తయ్య ఇంటెడి చాకరీ ఎలా చేయగలుగుతుందనుకున్నావమ్మా? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిదని ఎందుకు అనుకోవు? ఆమె స్థితిలో నేనే ఉంటే ఒక్కసారి ఊహించుకో, నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకు. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళుంటాం, ఎన్నేళ్ళు బతుకుతాం? ఈ వయసులో మాకుండేది ఒకే ఒక కోరికమ్మా, ఉన్న 4 రోజులు కన్నబిడ్డల దగ్గర మనశ్శాంతిగా బతికి ప్రశాంతంగా తనువు చాలించాలని. కానీ ఈ కాలం ఆడపిల్లలకి భర్తలు కావాలి, వాళ్ళు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనకున్న ఆస్తులు కావాలి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవడానికి కూడా ఇష్టపడటం లేదు. కారణం, వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు.
నువ్వే నీ అత్తగారిని ఓ పని మనిషిని చేస్తే నీ ఇంటికొచ్చిన వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేముందమ్మా? పని మనిషి కాదు మా అత్తగారు అని చెప్పే సంస్కారం నీకు లేకపోయే. నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందన్న గ్యారంటీ ఏంటి? తను నీలాంటి ఆడపిల్లే, నేను తనకు అత్తగారినే. మీ భాషలో తప్పనిసరి తద్దినాన్నే కదమ్మా. ఉన్న ఆస్తులు వదులుకుని మీ ఇళ్లకొచ్చి మీ ఇళ్లల్లో పని మనుషులుగా మారి మీరనే సూటీపోటీ మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవచ్ఛవాల్లా బతకాల్సిన కర్మ నాకొద్దమ్మా. నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు ఈ జ్ఞానోదయమైంది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళు నీలానే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంట్లోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్మకూడదని నిర్ణయించుకున్నాను. చివరిగా ఓ మాట, నీలో జాలి, దయ, మానవత్వం అనేవి ఏ మాత్రమైనా ఉంటే ఈ చివరి రోజుల్లోనైనా మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఈ అమ్మని చూసుకుంటావని ఆశిస్తూ, కాదు కాదు అభ్యర్థిస్తూ మీ అమ్మ రుక్మిణమ్మ. విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.